Welcome to Bird Media. నేను మీ ఆర్కే. దేశానికి సేవ చేయాలనే సంకల్పం చాలామంది యువతకుంటుంది. ఆ సంకల్పంతో వివిధ రకాల రక్షణ వ్యవస్థలో కూడా చేరుతుంటారు. మరి ఆ రక్షణ వ్యవస్థలో చేరి దేశానికి సేవలు అందిస్తుంటారు. ఆ సేవల్లో భాగంగా కొంతమంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా ఉంటాయి. కానీ వాళ్ళ పట్టుదల మాత్రం దేశ రక్షణ కోసమే ఉంటుంది. మరి అటువంటి రక్షణ వ్యవస్థల్లో ఒకటైనటువంటి దేశ భద్రతకు వన్న తెచ్చే దళాల్లో ఒకటి National Security Guard, అదే ఎన్ఎస్జి. బ్లాక్ క్యాట్స్గా కూడా దీనికి పేరుంది. మరి ఈ బ్లాక్ క్యాట్స్గా పేరొందినటువంటి ఎన్ఎస్జిలో కమాండోలుగా మారడం ఎందరో యువతకు ఒక కల. మరి అందుకోసం వారు ఎంతో శ్రమిస్తుంటారు. మరి ఉగ్రవాద వ్యతిరేక చర్యల్లో ఈ ప్రత్యేక శిక్షణ పొందిన దళం అనేది ఒకటి ఉంటుంది. దేశంలోని అత్యంత కీలకమైన భద్రతా విభాగాల్లో ఇది ప్రథమంగా నిలుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ దళంలో చేరాలంటే ఎటువంటి అర్హతలు ఉండాలి, ఆ ప్రక్రియ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకొని ఆ ప్రక్రియ దాటిన తర్వాతే వాళ్ళు కమాండోలుగా మారుతుంటారు. మరి విఐపీల భద్రతలో కావచ్చు, ఎన్ఎస్జి కమాండోలది చాలా కీలక పాత్ర. అయితే ఇక్కడ ఒకటి ఎంపిక ఎన్ఎస్జిలో నేరుగా నియామకాలు ఉండవు. దీనికి ఒక కఠినమైన శిక్షణలు ఉంటాయి. అది సైన్యం, సిఏపిఎఫ్ దళాల నుంచి ఒక డిప్యుటేషన్ పద్ధతిలో ఈ కమాండోల్ని ఎంపిక చేయడం అన్నది ఉంటుంది. ఆసక్తి, అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు అడుగుతారు ఫస్ట్. ఆ దరఖాస్తుల స్వీకరణ తర్వాత కఠినమైన ఎంపిక ప్రక్రియ అనేది ప్రారంభిస్తారు. ఈ ప్రక్రియ కొన్ని దశల్లో ఉంటుంది. అసలు ఎలా ఉంటుంది అనేది మనం చూస్తే ఫస్ట్ అర్హతలు కావాలి. ఎన్ఎస్జిలో చేరాలనుకునే వారు ముందుగా భారత సైనిక దళాలైనటువంటి ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, కేంద్ర సాయుధ పోలీసు బలగాల్లో ఉండే సిఏపిఎఫ్ వీటిలో పనిచేసిన వాళ్ళు ఉండాలి. అలాగే సిఆర్పిఎఫ్ కానీ, బిఎస్ఎఫ్ కానీ, ఐటీబీపీ, సిఐఎస్ఎఫ్ ఈ విభాగాల నుంచి కూడా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. వీళ్ళకి కనీసం ఆయా విభాగాలలో 3 సంవత్సరాల సర్వీస్ అనుభవం ఉండాలి. ఇది మ్యాండేటరీ, తప్పనిసరి. అలాగే వయసు 35 ఏళ్లకు మించకూడదు. అలాగే ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ కంపల్సరీ. శారీరకంగా, మానసికంగా అత్యంత దృఢంగా ఉండాలి. అది మెడికల్ టెస్ట్లో చూస్తారు. మరి శిక్షణలో కొన్ని దశలు ఉంటాయి. ఎంపికైన వారికి ప్రాథమిక శిక్షణలో ఆయుధాలు ఎలా వినియోగిస్తారు, వాళ్ళ పోరాట పటిమ ఎలా ఉంటుంది, ఈ దశలో అభ్యర్థుల మానసిక స్థైర్యం కానీ మానసిక సామర్థ్యాన్ని కానీ తీవ్రంగా పరీక్షిస్తారు. చాలా కఠినంగా ఉంటుంది. అలాగే రెండో దశ, ప్రాథమిక దశలో నిలిచిన వారికి ఈ రెండో దశ ఉంటుంది. ఫస్ట్ దశ నుంచి అక్కడ పాస్ అయితేనే ఇక్కడికి వస్తారు. ఈ దశలో ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్లు ఎలా ఉంటాయి, బందీల్ని ఏ విధంగా విముక్తి చేస్తారు, బాంబుల్ని ఏ విధంగా నిర్వీర్యం చేస్తారు, అలాగే స్నైపర్ షూటింగ్ వంటి అత్యంత కీలకమైన అంశాల్లో ఒక ప్రత్యేక శిక్షణ ఉంటుంది.
అలాగే పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఆపరేషన్లు నిర్వహించేలా కూడా వీళ్ళకి బాగా శిక్షణ ఇస్తారు. ఈ రెండింటి క్వాలిఫై అయిన తర్వాత ఫైనల్ పరీక్ష ఉంటుంది. శిక్షణ మొత్తం పూర్తయ్యాక వారి నైపుణ్యాలను పరీక్షించేందుకు ఒక మాక్ ఆపరేషన్ నిర్వహిస్తారు. ఈ మధ్యకాలంలో చూస్తుంటాం మాక్ డ్రిల్స్ కానీ మాక్ ఆపరేషన్స్ అని కానీ, ఇది ప్రజలు ఏ విధంగా అప్రమత్తం అవ్వాలనేది. ఈ చివరి పరీక్షలో విజయవంతంగా ఉత్తీర్ణులైన వారే బ్లాక్ క్యాట్ కమాండోలుగా దేశ సేవలో అడుగు పెడతారు. మరి దేశ భద్రతలో అత్యంత కీలకమైన బాధ్యతలు నిర్వర్తించే ఎన్ఎస్జీ ఒక సాహసోపేతమైన యువతకు గొప్ప అవకాశాన్ని కూడా అందిస్తుంది. మరి దీంట్లో చేరాలనుకునే వాళ్ళు చూశారు కదా, ఇటువంటి పరీక్షలన్నీ ఉంటాయి, కొన్ని దశలు ఉంటాయి, ఇవన్నీ మారాలి. ఇవన్నీ మారాలంటే ఖచ్చితంగా ఎంతగా శ్రమించాలన్నమాట. చూశారు కదా, మరి బ్లాక్ కమాండోలుగా మారాలన్నా కానీ ఈ దశలన్నీ దాటుకొని రావాలి. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.